హిందువుల సాంప్రదాయాలలో దేవుళ్లకు ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా ఎటువంటి శుభకార్యాలు చేసుకున్నా ముందుగా గణనాథుడికే పూజలు నిర్వహిస్తుంటారు. ముందుగా గణనాథుడికి పూజలు నిర్వహించడం వల్ల కలపెట్టే కార్యక్రమాలు ఎటువంటి ఆటంకాలు, విఘ్నాలు కలగకుండా కొనసాగాలని తొలి పూజ వినాయకుడికి నిర్వహిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం భద్రపాద శుక్లపక్ష జన్మి వినాయకుడు జన్మించాడని, అందుకే గణపద గణాధిపత్యం వచ్చిందని పురాణాలు చెబుతుంటాయి. అందుకే ఈ మాసంలో దేశమంతటా గల్లీ గల్లీలో వినాయకులు పూజలు అందుకుంటారు. ఈ ఏడాది పూజలు సెప్టెంబర్ ఏడున పూజలు అందుకునేందుకు వినాయకులు సిద్ధం చేస్తున్నారు. వినాయక చవితికి మూడు నెలల ముందే వినాయకులు తయారీకి సన్నద్ధం చేస్తారు తయారు తయారీదారులు. రకరకాల వినాయకులు రంగుల రంగురంగుల తయారీతో కొనుగోలుదారులను ఆకట్టుకునే విధంగా గణపతులను తయారు చేస్తున్నారు కార్మికులు. ఫీట్ సైజు నుండి మొదలుకొని భారీ సైజు వినాయకుల వరకు తయారు చేస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు చాలా వరకు వెరైటీలు పరిచయం చేస్తున్నారు తయారీదారులు. అయితే స్థానికంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయకులు విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. ఇది తయారు చేయడానికి ఇతర రాష్ట్రాల నుండి తెప్పించిన కొబ్బరి పీచులో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నింపుతారు. అలా కాసేపటికి ఆ పీచును తీసి వినాయకుడి ముద్ర నింపుతారు. అలా వినాయకుడికి రూపం వస్తుంది. అలా వచ్చిన రూపానికి పెయింటింగ్ వేసి అందంగా తయారు చేస్తారు తయారీదారులు. పండుగకు రెండు మూడు నెలల ముందు నుండి తయారీదారులు ప్రారంభం చేస్తారు. అయితే నవరాత్రుల పాటు పూజలు అందుకునే వినాయకులు తయారు చేయడంలో ఎంతో ఆనందంగా ఉంటుందని తయారీదారులు అంటున్నారు. ఎంతో నిష్ఠతో మా చేతులతో తయారు చేసిన వినాయకులను నవరాత్రులు కులమతాలకు అతీతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించడం చూస్తే ఆనందంగా ఉంటుందని తయారీదారులు తెలిపారు.
పేరు అన్వర్, శ్రీ దివ్య శిల్పకళ ఆర్ట్స్ నుంచి మాట్లాడుతున్నాను. ఈడ ఈడనే తయారు చేస్తారు, ఆంధ్ర నుంచి వచ్చి ఈడ తయారు చేస్తారు. గత మూడు సంవత్సరాల నుంచి ఈడనే తయారు చేస్తారు, ఈడనే అమ్ముతున్నాం అవన్నీ.
వరకు ఉంటాయి.
ఐదు ఫీట్ల నుంచి పదకొండు ఫీట్ల దాకా ఉంటాయి. ధరలు ధరలు ముప్పై ఐదు వేల నుంచి ఉంటాయి. ముప్పై ఐదు ఏడు వేల నుంచి స్టార్ట్ ఉన్నాయి. చిన్న చిన్నవి ఐదు ఐదు ఆరు ఆరు ఫీట్లే ఉంటాయి. పెద్దవి అయితే ముప్పై ఐదు నుంచి స్టార్ట్ ఉన్నది.
ముప్పై.